Hello hi నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే నేను పీతల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చూసే ముందు ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, please subscribe to my channel Blush and Bake with Anjali. Subscribe చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ నొక్కారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇక్కడైతే నేను two and half K G crab తీసుకున్నాను. అయితే అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత వన్ కేజీ వచ్చేసిందండి. అది మొత్తం నీట్గా క్లీన్గా పెట్టుకున్న తర్వాత కడిగి ఇక్కడ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసి అది వేగాక ఇక్కడ ఆనియన్స్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ ఐదు తీసుకున్నానండి. పేస్ట్ పట్టేసుకొని పోపులో వేసేసుకొని దాంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత two two to three minutes మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇక్కడ పెద్దవి మూడు టమాటాలు తీసుకున్నానండి. దాంట్లోకి నేనైతే రెండు ఇలాచి, ఐదు లవంగా, ఒకటి పెద్ద దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అవన్నీ వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్ లెక్క చేసేసుకొని ఆనియన్ పేస్ట్లో అయితే వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వాలి, అప్పుడే కర్రీకి అనేది టేస్ట్ అనేది వస్తుందండి. మూత తీసిన తర్వాత ఇప్పుడు నేను కలుపుకుంటున్నాను. కలుపుకొని నేనైతే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని అయితే యాడ్ చేసుకున్నానండి. మెత్తగా పట్ దంచాల్సిన అవసరం లేదు, కచ్చపచ్చగానే దంచుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకింత మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఈ crab curry చేసేటప్పుడు అయితే మీరు అప్పటికప్పుడు దంచి వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకున్న తర్వాత మూత తీసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే కారం యాడ్ చేసుకోవాలండి. ఇంత కారం యాడ్ చేస్తున్నా అని అనుకోవద్దు, నేను గరిటెతోటే వేసేస్తున్నాను. స్పూన్ తోటి అయితే మూడు నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. దీంట్లోకి అయితే నేను ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. స్పూన్నర ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకొని మళ్ళీ మూత తీసేసి దీంట్లోకి అయితే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఓన్లీ టమాటా ఆనియన్ పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే తీపి ఉంటుంది, క్రాబ్లో కూడా కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి ఆ స్వీట్నెస్ తగ్గించడానికి నేనైతే కొంచెం చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉంచాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేనైతే నీట్గా కడుక్కొని పెట్టుకున్న క్రాబ్స్ని అయితే వేసేస్తున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడనైతే కాళ్ళు పెద్దవి ఉన్నాయి కదా, అవి కట్ చేయకుండా అలానే వేసుకున్నానండి. ఎందుకంటే అవి కట్ చేస్తే ఏమవుతుందంటే ఇట్లా చిదురైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కట్ చేయకుండానే వేస్తున్నాను. దీని తగ్గట్టు ఇప్పుడు కలుపుకున్నాక దీంట్లోకి అయితే ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లోకి మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోకి మనము ఎంతైతే వాటరు ఎంతైతే కన్సిస్టెన్సీ చిక్కదనం కావాలనుకుంటున్నారో అంత జ్యూస్ అయితే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్ళైతే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇలా కలుపుకోండి. ఒక వన్ మినిట్ ఇట్లా మంచిగా ముక్కలకంతే ఆ సూప్ అనేది పట్టేటట్టు కలుపుకొని ఇక్కడ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మీకు ఉప్పు తక్కువ అయితే ఉప్పు యాడ్ చేసుకోండి, లేదంటే లేదండి. నేనైతే కొంచెం తక్కువ అనిపించి ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. సూప్ అనేది పల్చగా ఉండొద్దు, అలానే చిక్కగా ఉండొద్దు. అప్పుడే crab curry అనేది టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరగనివ్వాలి. ఇలా మరగాలండి. మరిగినప్పుడే ఆ క్రాబ్కి అనేది ఈ టేస్ట్ అనేది పడుతుంది, కారం ఉప్పు అన్నీ పట్టేస్తాయి. లాస్ట్లో మనము కొత్తిమీర చల్లుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకొని టూ మినిట్స్ పొయ్యి మీద ఉంచేస్తే ఎంతో టేస్టీ అయిన పీతల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ కంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సీ ఫుడ్ అనేది డైజెస్టింగ్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా అండి. చికెన్ మటన్ కంటే కూడా చికెన్ మటన్ పీతల కర్రీకి పనికే రాదు అసలు. పీతల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.